నా పేరు అండే ఆనంద్, పొన్నారు విలేజ్, మండల్ తాంతి, డిస్టిక్ ఆదిలాబాద్. గత 3 సంవత్సరాల mac కంపెనీ చాలా అద్భుతమైన మందులు ఉన్నాయి. ఇలా వెరైటీ ఏమంటే 5 రోజుల నాడు మంచిగా గ్రోత్ వస్తుంది. ఇలా gehnasuper ఉన్నది, గ్రోత్ ప్రమోటర్, pleader gold, తెల్లదోమ, పచ్చదోమ, ముడతకు ఇవి రెండు కాంబినేషన్ల ఎక్సలెంట్ పనిచేస్తున్నాయి. దీనికి కొంచెం ఇవి కొట్టిన తర్వాత subscribe ఉన్నది, అదే ఏకదమ్ రిజల్ట్ ఉన్నది. మేము గత 3 సంవత్సరాల నుంచి మా తోటి రైతులకు, మా మిత్రులకు నా అవగాహన అంటే నాకు అడిగి ఏదైనా మందులు కొంటారు. నేను నాకు నచ్చిన మందు అలా మా ఫ్రెండ్స్, మా దోస్తులకు చెప్తాను. నేను మన ఎంప్లాయీస్లో మన మనేష్ అన్న, మన ఆశ అన్న మాకు చేనులకు వచ్చి పూర్తిగా విశ్లేషణ చేస్తారు. ఏం మందు ఎట్లా కొట్టాలా, మరి దీని పనితీరు ఎట్లా ఉన్నది, చేనులకు వచ్చి మా కోఆపరేట్ చేస్తారు. మేము mac కంపెనీ గత 3 ఏళ్ళ నుంచి పల్లి మీద వాడినాం, వాటర్ మిల్లలో వాడినాం. కాటన్ మిల్ అయితే మేము 90% mac కంపెనీ వాడతాం. రిజల్ట్ ఉన్నది. అంటే నేను వట్టే చెప్ప, నా తోటి రైతులు ఒక 10 మంది ఉన్నారు, నన్ను అవగాహన తీసుకుంటారు. ప్రతి రైతుకు నచ్చిన మందు మీ mac కంపెనీ ఉన్నది, ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నది మాత్రం. mac కంపెనీ వారికి అందరి తరపున, మా విలేజ్ మండల తరపున నేను కృతజ్ఞతలు చెప్తున్నా.